హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో వెల్లూరు శ్రీ లక్ష్మీనారాయణి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ప్రపంచంలో అతిపెద్ద బంగారు దేవాలయం తమిళనాడు రాష్ట్రం వెల్లూరు నుండి 8 కిలోమీటర్ల దూరంలో శ్రీపురం గ్రామంలో నిర్మించబడిన శ్రీలక్ష్మీనారాయణి ఆలయం. ఆలయం చెన్నై నుండి 135, బెంగుళూరు నుండి 210, తిరుపతి నుండి 115, కాంచీపురం నుండి 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. తరచూ బస్సు సౌలభ్యం ఉండటం వల్ల తిరుపతి, కాంచీపురం నుండి బస్సులో వెల్లూరు చేరవచ్చును. విమానముపై ప్రయాణించు వారు తిరుపతి నుండి రోడ్డు మార్గంలో టాక్సీపై కాంచీపురం, వెల్లూరు ఆలయాలు దర్శించవచ్చు. రైలు మార్గం లేదు. కాట్పాడి రైలు ద్వారా ప్రయాణించి రోడ్డు మార్గంలో 15 కిలోమీటర్ల దూరలోని ఆలయం బస్సు లేదా ఆటోనందు చేరవచ్చు. శ్రీ లక్ష్మీనారాయణి ఆలయం తమిళనాడు రాష్ట్రం వెల్లూరుకు చేరువలో శ్రీపురం నందు తిరుమలైకోడి లేదా మలైకోడి అనుప్రాంతంలో కొండపాదమున సుమారు 100 ఏకరముల సువిశాల ప్రదేశమునందు శ్రీచక్రం నమూనాలో నిర్మితమైనది. శ్రీలక్ష్మీ నారాయణి ఆలయం విమానం లేదా గోపురం, మండపం మేలిమి బంగారం రేకు తాపడంతో రూపొందినవి. ఆలయం సుమారు 2 కిలోమీటర్లు నడక ద్వారా చేరుకోవలసి ఉంటుంది. ఆలయానికి చేరడానికి నక్షత్రరూపంలోని కాలిదారి వెంబడి నడుస్తున్నప్పుడు మార్గమంతటా ఆధ్యాత్మికత చింతన కలిగిండు ఆధ్యాత్మిక చిత్రాలు మరియు పురాణ కథలు చూడవచ్చును. గతంలో పంజాబులోని అమృత్సర్ నందు సిక్కుల స్వర్ణదేవాలయం 750 కేజీల బంగారముతో నిర్మితమైనది. శ్రీపురం శ్రీ లక్ష్మీనారాయణి లేదా లక్ష్మీదేవి ఆలయం 1500 కేజీల స్వచ్ఛమైన బంగారంతో నిర్మితమైంది. ఆలయంలోపల మరియు వెలుపల స్వచ్ఛమైన బంగారు రేకులతో అందంగా తాపడం చేయబడింది. బంగారం బంగారు రేకులుగా మార్చి రాగిపలకలపై బంగారు రేకులను అమర్చబడింది. హిందూ మతంలో సంపదను ప్రసాదిస్తుందని విశ్వసించే శ్రీ లక్ష్మీనారాయణి రూపంలో ఉన్న 70 కిలోల లక్ష్మీదేవి బంగారు విగ్రహం ఆలయంలో ప్రతిష్ఠించబడింది. ప్రాంగణంలో దేశంలో ప్రధాన నదుల నీటితో నింపిన సర్వతీర్థం పేరుతో కొలను ఉంది. ఆలయంలో ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం 1008 దీపాలను వెలిగిస్తారు. ఈ వేడుక ఆలయాన్ని సాయం సమయంలో చూడటానికి మనోహరంగా ఉంటుంది. ఆలయం చుట్టూ సుమారు 20,000 వివిధ రకాల మొక్కలతో సందర్శకులను ఆకర్షించు ఉద్యానవనం ఉంది. వేలూరుకు చెందిన శ్రీ నారాయణి పీఠం ఆను స్వచ్ఛంద ట్రస్ట్ వారిచే 100 ఎకరాల స్థలంలో నిర్మించబడిన ఆలయ ప్రాంగణంలో ఉచిత వైద్యశాల నిర్వహించబడుచున్నది. ఆలయం కుల, మత ప్రాముఖ్యం లేకుండా అందరూ దర్శించవచ్చు. ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది సందర్శకులు మనశ్శాంతి కోసం, ఆధ్యాత్మిక స్వాంతనకు ఆలయం దర్శిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఏ, సి మరియు నాన్ ఏ, సి గెస్ట్ హౌస్లు, dormitory, dining hall, waiting halls, ప్రసాదం విక్రయ కౌంటర్, పార్కింగ్, వైద్య సహాయం, క్లోక్ రూమ్, విశ్రాంతి గదులు మరియు సావనీర్ షోరూమ్ ఉన్నాయి.
సౌకర్యాలతో కూడిన డార్మెటరీ ఉచితంగా లభిస్తుంది. విశాలమైన పార్కింగ్ స్థలముంది. శ్రీపురం 10,000 మందికి రుచికరమైన శాకాహార భోజనం అందించు భోజనశాల ఉంది. ఆలయ ప్రాంగణం వెలుపల నామమాత్రపు ధరలకు శాకాహార వంటకాలను అందించే శ్రీ నారాయణి భవన్ అను భోజనశాల ఉన్నది. ప్రాంగణమంతా తగినంత తాగునీరు అందుబాటులో ఉంది. ఆలయ ప్రాంగణ చూచుటకు 2 నుండి 3 గంటల సమయం పడుతుంది. ధూమపానం, ఆల్కహాలు సేవించుట నిషిద్ధం. ప్రాంగణంలో ఎలాంటి డ్రెస్ కోడ్ లేదు. ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 వరకు దర్శన సమయం. ఆలయం నందు ఉదయం 4 నుండి 8 వరకు అభిషేకం, సాయంత్రం 7 నుండి 8 వరకు హారతి సేవ జరుగును. దర్శనం ఉచితం. శని, ఆదివారములందు దర్శనానికి ప్రవేశరుసం రూపాయలు చెల్లించవలేను. శ్రీలక్ష్మీనారాయణి ఆలయం నిర్మించబడక పూర్వం నారాయణీపీఠం ఆలయమెదుట రోడ్డుకు ఆవలివైపు సాయినాథపురంలో పురాతన ఐశ్వర్యలక్ష్మీ ఆలయం పేరుతో ఉండేదని తెలుస్తున్నది. సాధారణంగా సందర్శకులు బంగారు దేవాలయంగా పేరొందిన శ్రీలక్ష్మీనారాయణి ఆలయం దర్శించుటకు చూపు ఆసక్తి పురాతనమైన ఐశ్వర్యలక్ష్మి ఆలయ దర్శనానికి తక్కువగా చూపుతారు. శ్రీ లక్ష్మీనారాయణి ఆలయం ప్రస్ఫుటంగా విశాల ప్రాంగణలో ఉండుటవల్ల ఎక్కువ సమయం ఆలయ ప్రాంగణంలో గడుపుటకు అనువుగా ఉన్నందున శ్రీ లక్ష్మీనారాయణి ఆలయం ఎక్కువ మంది దర్శిస్తారు. శివుడు తిరుకామీశ్వరునిగా మరియు పార్వతి శివకామసుందరిగా ప్రతిష్ఠింపబడిన ఈ ఆలయాన్ని తిరుకామీశ్వర ఆలయం అంటారు. ఆలయంలోని శివలింగం మహాలక్ష్మీదేవి ప్రతిష్ఠించి పూజించిందని నమ్ముతారు. ఆలయానికి దక్షిణం, తూర్పు ప్రవేశద్వారాలు ఉన్నాయి. నంది, బలిపీఠం మరియు ధ్వజస్తంభం గర్భగుడి ముఖద్వారం ఎదురుగా ఉన్నాయి. ప్రధాన దైవాన్ని తిరుకామీశ్వరుడు అంటారు. గర్భగుడి గోడల చుట్టూ దక్షిణామూర్తి, మహావిష్ణువు, బ్రహ్మ మరియు విష్ణుదుర్గ విగ్రహాలు ఉన్నాయి. ప్రపంచంలో పుట్టిన 18 మంది సిద్ధుల్లో బోగర్ ఒకరు. బోగర్ ఆలయంలో శివుని పూజించుటవలన వారి పేరుపై ఈ ఆలయం పిలువబడుతున్నది. శివుని పూజించిన బోగర్ 9 విషాలను నవపాషణం కలిపి ప్రస్తుతం పళని కుమారస్వామి ఆలయంలో పూజించబడుతున్న మురుగన్ రూపంలో అపూర్వమైన ఔషధం తయారుచేశాడు. ఆలయం చాలా మహిమకది. ఆలయంలో మహాలక్ష్మి శివుని పూజించినందున ఆలయంలోని మహాలక్ష్మి విగ్రహం మహిమాన్వితమైనదని ప్రసిద్ధి. వృద్ధులకు మరియు దూరం నడువలేని వారికి ఈ మహిమాన్విత ఐశ్వర్యలక్ష్మి ఆలయం ఆలయ దర్శనం ఉత్తమం. ఆలయం అన్నివేళలా తెరచి ఉంటుంది. కావున ఐశ్వర్యలక్ష్మి ఆలయమందు ఐశ్వర్యలక్ష్మీదేవితో పాటుగా తిరుకామీశ్వరుడిని మరియు శివకామ సుందరి దర్శించిన పిమ్మట సాయం సమయంలో శ్రీ లక్ష్మీనారాయణి దర్శనం ఉత్తమం. శ్రీలక్ష్మీనారాయణి ఐశ్వర్యలక్ష్మి దర్శనం ఐశ్వర్యప్రదం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.